ప్రజా సేవకులు వేమిరెడ్డి కాకర్లకు విజయం తథ్యం. టిడిపి జాతీయ అధికార ప్రతినిధి జోష్ణ. నిరంతరం ప్రజాసేవలో ఉండే నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్కు విజయం తథ్యమని తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి జోష్ణ తెలిపారు. ఉదయగిరి పట్టణంలో బుధవారం సాయంత్రం పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పట్టణంలో ప్రధాన రహదారి వెంబడి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి దుకాణదారుడు వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. టిఫిన్ సెంటర్ వద్ద బోండాలను వేసి అబ్బురపరిచారు. షాప్ యజమానులతో మమేకమై వారి సాధక బాధకాలు తెలుసుకుని తెలుగుదేశం అధికారంలోకి రాగానే అన్ని కష్టాలు తీరుస్తానని తెలిపారు. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ప్రచార రథంపై జాతీయ అధికార ప్రతినిధి జోష్ణ మాట్లాడుతూ ప్రజాసేవకులు, నిరంతరం అందుబాటులో ఉండే నాయకులు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారని, అదేవిధంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారని ఆమె తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమించే శ్రామికుడు నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ఎంతో అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు అని, ఆయనను ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. అదేవిధంగా అలుపెరగని పోరాట యోధుడు నారా లోకేష్ అని, వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకున్నారన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే అందరి బాధలు తీరుతాయని, అభివృద్ధి సాధ్యమవుతుందని ఆమె అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం తాగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. ఇసుక మైనింగ్తో అక్రమ సంపాదన సంపాదిస్తున్నారని, పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుందన్నారు. డ్రగ్స్ మరియు అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారైందన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా చేశారన్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రజా వేదికను కూల్చి తమ అహంకారాన్ని నిరూపించుకున్నారన్నారు. అటువంటి వారు పదవిలో ఉంటే అందరికీ కష్టాలు తప్పవని, రాక్షస పాలనను అంతమొందించాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం గెలుపు రాష్ట్రానికి మలుపు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బయన్న, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు కలివెల జ్యోతి, శైలజ, అక్కమ్మ, ఆకుల అరుణమ్మ, వెంగళరావు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.